హలో అండి, అందరికీ నమస్కారం. ఏపీ పెన్షనర్లకు ఈ సౌకర్యం కూడా కల్పించాలి. మరి ఆ సౌకర్యాలు ఏమిటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీతోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, విద్యాశాఖలో పనిచేసిన పెన్షనర్లకు మెడికల్ రియంబర్స్మెంట్ ఆన్లైన్ ద్వారా సబ్మిట్ చేయడానికి అవకాశం ఉంది. అందువలన సుమారు ఎనభై శాతం మంది సమస్యలు లేకుండా సబ్మిట్ చేస్తున్నారు. మిగిలిన ఇరవై శాతం మంది చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొని సబ్మిట్ చేయగలుగుతున్నారు. రియంబర్స్మెంట్ మంజూరు అనేది మరొక అంశం. అలాగే ఇతర డిపార్ట్మెంట్లో పనిచేసిన పెన్షనర్లకు ఆన్లైన్లో మెడికల్ రియంబర్స్మెంట్ సబ్మిట్ చేయడానికి నేటికి అవకాశం లభించలేదు. మాన్యువల్గానే సబ్మిట్ చేస్తున్నారు. తదుపరి పై అధికారులు ఆన్లైన్లోనే సబ్మిట్ చేస్తున్నారు. వీరికి కూడా విద్యాశాఖలో రిటైర్డ్ అయిన పెన్షనర్లు మాదిరిగా ఆ సౌకర్యం కూడా కల్పించాలి. ఇక ఈ డిపార్ట్మెంట్లో పనిచేసిన వారు ఉద్యోగరీత్యా వేరువేరు చోట్ల పనిచేసి పదవీ విరమణ చేస్తారు. చాలామంది పెన్షనర్లు స్థిరపడినది మరొక ప్రాంతం. మెడికల్ రియంబర్స్మెంట్ సబ్మిట్ చేయడానికి పదవీ విరమణ చేసిన ఆఫీసుకి దూరమైన ప్రాంతాలకు వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ వయస్సులో అక్కడికి వెళ్ళడానికి చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. కొన్ని సందర్భాలలో అధికారి అందుబాటులో ఉండకపోవడం, ప్రయాణం చేయలేక మానసికంగా ఆందోళనకు గురవుతున్నారు. హెల్త్ కార్డులపై ఉచిత వైద్యం అందుబాటులో లేకపోవడం వలన డబ్బులు పెట్టి వైద్యం చేయించుకున్న మెడికల్ బిల్లులు సబ్మిట్ చేయడమే అత్యంత కష్టంగా ఉంటుంది. ఇది అత్యంత బాధాకరమైన విషయం. మీరు అదే ఆఫీస్లో పనిచేసిన కొంతమంది అధికారుల నుంచి బాధ కలిగించి ఇప్పుడు పేపర్లెస్ మరియు వాట్సాప్ గవర్నెన్స్ అని ప్రభుత్వాలు ప్రకటన ఇస్తున్నాయి. ఎందుకు పెన్షనర్లకు ఆన్లైన్ ద్వారా బిల్లులు సబ్మిట్ చేయడానికి సాఫ్ట్వేర్లో మార్పు చేయడం లేదు? ఇక్కడ పెన్షనర్ల సంఘాల వైఫల్యం ఖచ్చితంగా ఉందని చెప్పవచ్చు. వారు ఎందుకు అధికారులను కలిసినప్పుడు మొక్కుబడిగా వినతి పత్రం అన్ని అన్ని సమస్యలతో పాటు ఇస్తున్నారు? తదుపరి ఫాలో అప్ ఎందుకు చేయడం లేదు? ఇలాంటి సమస్యలకు కూడా సంఘాలు పరిష్కారం చేయకపోతే బాధ కలుగుతుంది. ఆర్థిక సమస్యలైతే పరిష్కారం సంఘాల చేతిలో ఉండవు, ప్రభుత్వాలు పరిష్కరించాలి. ఇక పెన్షనర్ స్థిరపడిన ప్రాంతం నుంచి మెడికల్ బిల్లులు సబ్మిట్ చేయడానికి గతంలో ఉత్తర్వులు ఉన్నాయి. కానీ సంబంధిత జిల్లా అధికారులు మా దగ్గర మీకు సంబంధించిన సమాచారం లేదు, కాబట్టి పదవీ విరమణ చేసిన ప్రాంతంలో సబ్మిట్ చేయండి అని తెలుపుతున్నారు. దీనిపై సంఘ నాయకులు మాట్లాడడం లేదు. అతి కష్టం మీద బిల్లులు సబ్మిట్ చేసిన బిల్లు స్టేటస్ తెలియడం లేదు. ఈ సమాచారం సబ్మిట్ చేసిన అధికారికి మాత్రమే వస్తుంది, పెన్షనర్కు రాదు. ఎన్టీఆర్ ట్రస్ట్ వారు పెట్టిన పెన్షనర్ ఆన్సర్ చేయలేకపోతున్నారు. సమాచారం లేక అందవలసిన పెన్షనర్ ఫోన్కు సమాచారం వచ్చేటట్లుగా సంఘం నాయకులు ప్రయత్నం చేయాలి.
బిల్ స్టేటస్ సమాచారం వారి ఫోన్కు వచ్చేటట్లుగా మార్పు చేయించాలి. ఇది అత్యంత ముఖ్యం. మెడికల్ బిల్లులు సబ్మిట్ చేసి సుమారుగా సంవత్సరం లేదా రెండు సంవత్సరాలు అవుతున్నా నేటికి మంజూరు కాలేదు. బిల్లుల పరిస్థితి ఏమైందో కూడా తెలియడం లేదు. ఇప్పటికే పెన్షనర్లు ఆర్థిక ఇబ్బందుల్లో ఆందోళన పడుతున్నారు. పెన్షనర్ల సంఘం నాయకులు సబ్మిట్ చేసిన పెన్షనర్ల బిల్లు తదుపరి ప్రాసెస్ చేయుటకు అధికారులతో మాట్లాడండి. బిల్లులు మంజూరు చేయించండి. వాట్సాప్లో లేదా ప్రకటన ద్వారా ఎప్పటికప్పుడు సమాచారం తెలపండి. ఈ సమస్యలను పరిష్కరించవలసిందిగా వందలాది మంది పెన్షనర్లు సంఘ నాయకులను కోరుతున్నారు. ఇదండి ఏపీ పెన్షనర్లకు సంబంధించిన కొత్తగా వచ్చిన లేటెస్ట్ అప్డేట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.